ప్రసన్నపై తిరుగుబాటు మొదలైంది. వలసలతో వైసీపీ శిబిరం వెలవెలబోతోంది. ఫ్యాను పార్టీకి టాటా చెప్పేసి సైకిల్ ఎక్కేందుకు క్యూ కడుతున్న కోవూరు నేతల తీరు చూస్తుంటే ఈసారి నల్లపరెడ్డి వారు మాజీ కాక తప్పదేమో అన్న అనుమానమేస్తోంది. కోవూరు ఓటర్లు మార్పు కోరుతున్నట్లేనా? టీడీపీ అభ్యర్థినిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎంట్రీతో కోవూరు రాజకీయ ముఖ చిత్రమే మారిపోయింది. రాజ్యసభ సభ్యులు, ప్రస్తుతం నెల్లూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోట్లాది రూపాయల ఎంపీ నిధులతో కోవూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉన్నారు. అలాగే విపిఆర్ ఫౌండేషన్ పేరుతో తన స్వంత నిధులు వెచ్చించి కోవూరు పరిధిలోని దాదాపు ఇరవైకి పైగా గ్రామాలలో ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా సురక్షిత మంచినీళ్లు అందిస్తున్నారు. టీడీపీ అభ్యర్థినిగా కోవూరు నియోజకవర్గంలో బరిలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్వయాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి కావడంతో సేవా దృక్పథంతో తొలిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన శ్రీమతి ప్రశాంతిరెడ్డికి కోవూరు జనం బ్రహ్మరథం పడుతున్నారు. ఈసారి ఆంధ్రప్రదేశ్లో రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమేనని వివిధ జాతీయ సర్వే సంస్థలు కోడై కూస్తున్నాయి. దానికి తోడు మట్టి, ఇసుక అక్రమ రవాణాలకు సంబంధించి మీడియాలో వస్తున్న ఆరోపణలు సిట్టింగ్ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రతిష్టను మసకబార్చాయి. కోవూరు నియోజకవర్గ పరిధిలోని గ్రామాలకు గ్రామాలే తరలివచ్చి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని అభినందిస్తూ స్వచ్ఛందంగా మద్దతు పలుకుతున్న తీరు చూస్తుంటే కోవూరు ఓటర్లు మార్పు కోరుతున్నారన్న విషయం స్పష్టమవుతోంది. జనం మూడ్ పసిగట్టిన నాయకులు సైతం వైసీపీ కండువాలను పక్కన పడేసి ప్రశాంతమ్మకు జై కొడుతూ సైకిల్ ఎక్కేస్తున్నారు. శరవేగంగా మారుతున్న కోవూరు నియోజకవర్గం రాజకీయ పరిస్థితులపై వైడ్ యాంగిల్లో ఓ లుక్కేస్తే cent percent winning source Vemireddy ప్రశాంతిరెడ్డిదే అని చెప్పక తప్పదు.